సార్, మన కలల రాజధాని అయినటువంటి అమరావతి అసలు ఇప్పటి వరకు దాని మీద ఎన్నో విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. అసలు ఈ అమరావతి గత 5 సంవత్సరాలు అభివృద్ధి కాకపోవడానికి, ఈ సంవత్సర కాలంలో కూడా పూర్తి కాకపోవడానికి కారణాలు ఏమున్నాయి అంటారు?
అమరావతి 5 సంవత్సరాలు అభివృద్ధి కాకపోవడం అంటే చంద్రబాబు వచ్చినప్పుడు దాన్ని స్టార్ట్ చేశారు. కానీ అవన్నీ కూడగట్టుకునే టైంలో గవర్నమెంట్ మారిపోయి జగన్ వచ్చాడు. ఎంతైతే చంద్రబాబు చేసిన దాన్ని ఆయనకి వచ్చే పేరుకి ఇష్టం లేక ఆయన ఏం చేశాడంటే 3 రాజధానులు అనేసి 3 ముక్కలాట ఆడాడు. ఆ 3 ముక్కలాట ఆడి వైజాగ్ అన్నారు, అలాగే న్యాయ రాజధాని కర్నూలు అన్నారు, ఇక్కడేమో ఈ రాజధాని అన్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే దాన్ని డెవలప్ కాకుండా చూశాడు ఆయన. చూసి ఏంటంటే ఇది కనుక వస్తే ఈ చంద్రబాబుకు పేరు వస్తుంది కాబట్టి అని దీని మీద బ్యాడ్ ప్రాపకాండ చేశారు. ఇది శ్మశానం అని, ఎడారని, రోడ్డులు లేవని నానా నోటికి వచ్చిన విమర్శలన్నీ కూడా దాన్ని చేశారు. ఒక అతను శ్మశానం అంటాడు, ఒకడు ఎడారి అంటాడు, వాడు అసలు మునిగిపోయింది అంటారు. ఈ విధంగా చేశారు. మరి ఇప్పుడు మునిగిపోతే ఎవరైతే మునిగిపోయిందన్నారో వాళ్ళందరూ కారులో వెళ్ళి నిన్న వీడియోలు తీశారు. వాళ్ళ కారు అట్టు వెళ్ళింది మునిగిపోతే వాళ్ళ కారులో వెళ్ళినట్టుగా క్లియర్ కనపడుతుంది. ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరూ కూడా ఈ విధంగా లేనిపోయిన ప్రాపగాండ జగన్ మెప్పు పొందడం కోసమని ఈ విధంగా పెద్దిరెడ్డి కానీ వీళ్ళంతా కూడా వాడి యొక్క మెప్పు పొందడం కోసం అని చెప్పేసి చేశారు తప్ప అంతకు మించి రాజధాని గురించి దుష్ప్రచారం తప్ప రాజధాని మునిగిపోవడం అనేది చాలా పెద్ద అభూత కల్పన. ఆయన సంపద సృష్టిస్తాడు, ఆ సంపదతోనే రాజధానిని డెవలప్ చేస్తారు, అది వాడు అనుకున్న నెరవేరుస్తారు. అలాగే వాళ్ళు రతన్ టాటాది చేశారు. రతన్ టాటాది కూడా ఎంతో మందికి ఉద్యోగ కల్పనలో కానీ అవన్నీ చేయడానికి చాలా అవకాశం ఇచ్చాడు. దానివల్ల ఇబ్బంది లేదు, అందరూ కూడా అందరికీ ఉద్యోగాలు వస్తాయి, రాజధాని పూర్తిగా డెవలప్ అవుద్ది. వాళ్ళు చెప్పేది కూడా అభూత కల్పనలు.
అయితే అసలు రాజధాని నిర్మాణం అనేది అసలు వాస్తవంగా జరుగుతుందంటారా? లేకపోతే వాళ్ళు అన్నట్టుగా అసలు ఒక గ్రాఫిక్సే నడుస్తుందంటారా?
గ్రాఫిక్స్ అనేది ఒకటి తప్పు మాట. రాజధాని నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు అక్కడ అసెంబ్లీ ఉంది, పార్లమెంట్ ఉంది, అలాగే ఇప్పుడు quarters MLA, IAS, IPS quarters అన్నీ అయిపోయింది. వర్క్ అనేది ఆల్రెడీ జరిగిపోతుంది. అలాగే ఇప్పుడు ఇది కూడా స్టార్ట్ చేశారు. ఇది ఇప్పుడు ఐకాన్ టవర్స్ కూడా స్టార్ట్ చేశారు. దానికోసం అని చెప్పి ఐకాన్ టవర్స్ స్టార్ట్ చేయడం కోసం నీళ్లు నిలవడం కోసం కొంచెం గోతులు తీస్తే వర్షానికి నీళ్లు వస్తే అది మునిగిపోతుందని బ్యాడ్ ప్రాపకాండ చేస్తున్నారు తప్ప అక్కడ అమరావతికి అది దీనివల్ల ఎంత తుఫాను వచ్చినా లాస్ట్ ఇయర్ ఎన్నో 11,000 లక్షల క్యూసెక్ నీరు వచ్చినప్పుడే అమరావతికి ఏం కాల, ఇప్పుడు 4-5 లక్షలకి ఏమవుద్ది? వీళ్ళు కావాలని చెప్పి బ్యాడ్ ప్రాపకాండ చంద్రబాబును అరెస్ట్ అల్లరి చేయాలని దాని విధంగా ప్రాపకాండ చేస్తున్నారు తప్ప రాజధాని పూర్తవుద్ది, అమరావతికి ఏమీ కాదు. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. మనమందరూ చూస్తాం, కళ్ళల రాజధాని చంద్రబాబు హయాంలోనే జరుగుద్ది.
అయితే అమరావతిని ఒక ఎడారని, శ్మశానం అంటాం మనం చూసాం. ఇలాంటి విమర్శలను ఎదుర్కొని పెట్టుబడులు కానీ, అలాగే రాష్ట్ర అభివృద్ధి కానీ సాధ్యమయ్యిద్దంటారా? పెట్టుబడులు తీసుకురాగలరంటారా?
తప్పకుండా చాలామంది వస్తున్నారు పెట్టుబడులు పెట్టడానికి. ఇప్పుడు ఆల్రెడీ వచ్చారు.
వచ్చారో అలాగే జరుగుతుంది. వాళ్ళు రతన్ టాటా కానీ ఏదన్నా కానీ సింగపూర్ వాళ్ళు కానీ వాళ్ళ మాటలు నమ్మట్లేదు. చంద్రబాబు మీద ఉన్న విశ్వాసంతో వస్తున్నారు, పెట్టుబడి పెడతారు, సిద్ధంగా ఉన్నారు. అమరావతిలో చాలా వరకు ల్యాండ్లు డెవలప్మెంట్ కోసం ఇచ్చారు. ఆ వచ్చే డబ్బులతో అమరావతి డెవలప్ అవుద్ది, అంతే తప్ప ఓ దేశంలో అప్పులు చేయాల్సిన పని కూడా లేదు. ఆ ఉన్న ల్యాండ్ని ఎక్సెస్ ల్యాండ్ని కంపెనీలకి ఇచ్చి ఆ డబ్బులతోనే అమరావతి పూర్తిగా డెవలప్ అవుద్ది.
నారా చంద్రబాబు గారు అయితే ప్రధానిని సైతం తీసుకొచ్చి పునర్నిర్మాణం చేశారు. అలా దాన్ని మరొక సింగపూర్గా, సైబరాబాద్గా చేస్తానంటున్నారు. కానీ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే అది ఒక వేశ్యల గృహం లాంటిది అని చెప్పి సాక్షి మీడియాలో చెప్పారు. అసలు మనం ఇది ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఒకప్పుడు సైబరాబాద్ ఏమన్నారు, అసలు ఎందుకు IT towers ఏంటి, ఎవడొస్తాడు ఏంటి అనేది చాలా విమర్శించారు. ఇవాళ సైబరాబాద్ వల్ల ఏమైంది, ఇప్పుడు ఎంతమంది ఎన్ని లక్షల ఇన్కమ్, కోట్ల ఇన్కమ్ వస్తుంది తెలంగాణకి, అది ఆయన పెట్టిన దానివల్లే వచ్చింది. అలాగే వీళ్ళు చెప్పేదన్నీ కూడా తప్పుడు మాటలు, ఏమి అసలు వాళ్ళు మాటలు నమ్మొద్దు. డెఫినెట్గా డెవలప్ అవుద్ది, చంద్రబాబు గారు చేస్తాడు, కలర్ రాజధాని అవుద్ది తప్ప అది ఏమి ఆగదు, ఏమి ఆగదు. హైకోర్టు నడుస్తుంది, అన్నీ కూడా సైమల్టేనియస్గా వర్కులు జరిగిపోద్ది. వీళ్ళు ఏంటంటే జరగటం ఇష్టం లేక ఇతను ఏదో పేరు వచ్చేస్తుందని దాన్ని వాళ్ళు ఏదో దీన్ని క్యాష్ చేసుకోవాలని లేనిపోయిన దుష్ప్రచారం చేస్తున్నారు తప్ప దానివల్ల ఏమీ కాదు. రాజధాని తప్పకుండా డెవలప్ అవుద్ది.
అయితే చంద్రబాబు గారు అయితే రాజధాని నిర్మాణం కోసం రెండవసారి ల్యాండ్లు పుల్లింగ్ చేస్తున్నారు. ఈ భూములని బలవంతంగా లాక్కుంటున్నారు అంటున్నారు, ఆయన స్వలాభం కోసం తీసుకుంటున్నారు అంటున్నారు. అది నిజమంటారా, లేకపోతే రాష్ట్ర అభివృద్ధి కోసం తీసుకుంటున్నారంటారా?
ఇప్పుడు వాళ్ళందరూ కూడా వాలంటీర్గా అనౌన్స్ చేశారు, మేము ఇస్తామని. ఎవరి దగ్గర లాక్కునే పరిస్థితి లేదు, మా ల్యాండ్ తీసుకోండి. దానివల్ల వాళ్ళకి ఉంది కాబట్టి డెవలప్ చేసి వాళ్ళకి ల్యాండ్ అది ఇస్తున్నారు కాబట్టి వాళ్ళే కావాలని చెప్పి ఇస్తున్నారు తప్ప వాళ్ళ అభిమానులు ఒకళ్ళిద్దరుండి ఈ విధంగా ప్రాపకాండ చేయడం తప్ప దాని మీద బలవంతంగా తీసుకునే పరిస్థితే లేదు. అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ప్రపోజల్ పెట్టారు, అన్నీ జరుగుతున్నాయి తప్ప బలవంతాన్ని అనే మాట వీళ్ళు చేసే క్రియేషన్ తప్ప అక్కడ ఏం లేదు.
అయితే అధికారంలో ఉన్నా లేకపోయినా మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఆ ఒక్క అమరావతిని టార్గెట్ చేసి ఎందుకు మాట్లాడుతున్నారంటారు?
అమరావతి వల్ల చంద్రబాబుకి పేరు వస్తుంది. అమరావతి లేకుండా చంద్రబాబుని వీళ్ళందరూ కూడా వైజాగ్ అని చెప్పేసి అక్కడ ల్యాండ్స్ కొనుక్కుని అక్కడ డెవలప్ చేసి వాళ్ళ స్వలాభం కోసం చేస్తున్నారు తప్ప అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్కి సెంటరు. ఎటు చూసుకున్నా కూడా హైదరాబాదు అమరావతి సెంటరు. అదే వైజాగ్లో పెడితే ఏంటి, కడప వెళ్ళాలంటే వైజాగ్ 2 రోజులు పడుద్ది. అది వాళ్ళ యొక్క స్వలాభం కోసం చంద్రబాబుకి పేరు వస్తుందని ఈ విధంగా అల్లరి చేస్తున్నారు తప్ప దాంట్లో వాళ్ళు చేసే వాళ్ళన్నీ కుయుక్తులు తప్ప దాంట్లో ఏం లేదు.
అయితే ఎంత రాజధాని నిర్మాణం అయితే కొద్దిగా లేట్ అవుతూ ఉంది కదా, ఈ నేపథ్యంలో ప్రజలు అనేది తెలుసుకుని ఆగుతారంటారా, లేకపోతే వైసీపీ తట్టు తిరిగే అవకాశం ఏమన్నా ఉందంటారా?
ప్రజలు అనేది తెలుసుకోకపోతే 164 సీట్లు రావు. 151 నుంచి మధ్యలో 5 లేచిపోయి 11 ఎందుకు పడిపోయారు? ప్రజలు నమ్మలేదు, వీళ్ళు ఏమి చేయలే. వీళ్ళందరూ కూడా స్వలాభం కోసం మైన్స్ కానీ శాండ్ కానీ, అలాగే లిక్కర్ కానీ ఈ స్కాములు చేసి అడ్డగోలుగా వేల కోట్లు దోపిడీలు చేసి సంపాదించుకున్నారు. కాబట్టి ప్రజలు అది గ్రహించి 11 సీట్లకే పరిమితం చేశారు. ఈ విధంగా పబ్లిసిటీ చేస్తే ఈసారి 11లో 1 లేచిపోద్ది. దానికి కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. దానికి ఉదాహరణే పులివెందుల పెద్ద కోట అనుకున్నది చివరికి డిపాజిట్ రాకుండా ఓడిపోయారు కదా, అది అందరూ చూశారు, ప్రజలందరూ కూడా తెలుసుకుంటున్నారు. వీళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. రాజధాని డెవలప్మెంట్ ఆగదు, చంద్రబాబు తలుచుకుంటే అయిపోతుంది. ఆయన దానికి అలాగే మోడీ గారి సపోర్ట్ కానీ, జనసేన సపోర్ట్ కానీ వీళ్ళందరూ ఈ కూటమి వల్ల మనకు మేలే జరుగుద్ది. దానివల్ల ఎవరు కూడా వేరే ఆలోచన చేయాల్సిన పని లేదు. రాజధాని పూర్తిగా డెవలప్ అవుద్ది.
అయితే ఇటువంటి విమర్శల మధ్య నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పటికే అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలరంటారా? పోలవరం కావచ్చు, రాజధాని కావచ్చు, ఇవన్నీ 3 సంవత్సరాలు పూర్తి చేయగలరంటారా?
ఇప్పుడు పోలవరం అనేది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము, దానికి అయ్యే ఖర్చు అంతా వాళ్ళే పెట్టుకున్నారు. మన స్టేట్ గవర్నమెంట్ ఫండ్ ఏం లేదు. రాజధాని అంటారా, ఇప్పుడు ఉన్న ల్యాండ్ని, ఎక్సెస్ ల్యాండ్ని దాన్ని వేరే పరిశ్రమకి ఇచ్చి ఆ డబ్బుతో రాజధాని డెవలప్ చేస్తున్నారు. మోడీ గారి సపోర్ట్ ఉంది కాబట్టి డెఫినెట్గా దాన్ని డెవలప్ చేస్తారు. దాని గురించి ఆలోచించాలని పని లేదు.
సార్, మన కలల రాజధాని అయినటువంటి అమరావతి అసలు ఇప్పటి వరకు దాని మీద ఎన్నో విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. అసలు ఈ అమరావతి గత 5 సంవత్సరాలు అభివృద్ధి కాకపోవడానికి, ఈ సంవత్సర కాలంలో కూడా పూర్తి కాకపోవడానికి కారణాలు ఏమున్నాయి అంటారు?
అమరావతి 5 సంవత్సరాలు అభివృద్ధి కాకపోవడం అంటే చంద్రబాబు వచ్చినప్పుడు దాన్ని స్టార్ట్ చేశారు, కానీ అవన్నీ కూడగట్టుకునే టైంలో గవర్నమెంట్ మారిపోయి జగన్ వచ్చాడు. ఎంతైతే చంద్రబాబు చేసిన దాన్ని ఆయనకి వచ్చే పేరుకి ఇష్టం లేక ఆయన ఏం చేశాడంటే 3 రాజధానులు అనేసి 3 ముక్కలాట ఆడాడు. ఆ 3 ముక్కలాట ఆడి వైజాగ్ అన్నారు, అలాగే న్యాయ రాజధాని కర్నూలు అన్నారు, ఇక్కడేమో ఈ రాజధాని అన్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే దాన్ని